Hello all, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇప్పుడైతే మీకు సౌత్ కొరియాలో ఫ్రూట్స్ కాస్ట్ ఎలా ఉంటాయో చూపిద్దామని
మెగా హోల్సేల్ మార్కెట్ దగ్గరికి అయితే వచ్చున్నాము.
ఫ్రూట్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఫస్ట్ వాటర్ మిలన్ అయితే చూపిస్తున్నాను. ఎయిట్ కేజీస్ ఉన్నాయంట ఇవన్నీ. ఎయిట్ కేజీస్ వచ్చేసి fourteen thousand nine hundred Korean won ఉంది. ఒక్కొక్క పుచ్చకాయ దగ్గర దగ్గర మన ఇండియా అమౌంట్ అయితే
తొమ్మిది వందల రూపాయలు ఉంది.
అన్ని పుచ్చకాయలు అంత కాదు, వెయిట్ని బట్టి మారున్నాయి. ఇక్కడ వచ్చేసి ఆరెంజ్లు ఉన్నాయి. పది కాయలు వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్, అంటే మన ఇండియా అమౌంట్ వచ్చేసి
ఆరు వందలు పడుతున్నాయి.
ఇక్కడైతే బాక్స్ లో ఉన్నాయి. ఈ మాత్రం ఇక్కడ కాస్ట్ లేదు. ఈ క్యూఆర్ కోడ్ ని స్కాన్ చేస్తే అమౌంట్ పడుతుంది. వీటికి మాత్రం మెన్షన్ చేస్తున్నారు, ఎందుకంటే కొంచెం పాడవుతూ ఉన్నాయి. సో వీటిని అయితే ఐదు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్కి అమ్ముతున్నారు. ఇవి వచ్చేసి మూడు వందల అరవై రూపాయలు కాస్ట్ పడుతుంది మన అమౌంట్. నెక్స్ట్ వచ్చేసి మ్యాంగోస్ ఉన్నాయి. ఇవి కూడా మన ఫేవరెటే. ఇండియాలో మాకు ఫ్రూట్ షాప్ ఉందండి. చాలా విడిగా తినేదాన్ని. ఇప్పుడైతే కరువు అయిపోయింది. మా హస్బెండ్ దీన్ని కొనియడానికి కన్నీళ్ళు కార్చేస్తున్నారు, ఎందుకంటే కాస్ట్ మీరే చూడండి. మామిడిపల్లి ఫోర్ ఉన్నాయి కదా, ఈ ఫోర్ వచ్చేసి nine thousand nine hundred Korean won ఉంది. అదే మన ఇండియా అమౌంట్ లో కన్వర్ట్ చేస్తే దగ్గర దగ్గర ఆరు వందల రూపాయలు ఉన్నాయి. ఎంత కాస్ట్లీ. ఇవి ఫ్రెష్ కూడా కాదు చూడండి, మచ్చలే ఉన్నాయి. ఇంకా ఫ్రెష్ అయితే ఇంకా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. కొంచెం చేంజ్ పాడవుతున్నాయని డిస్కౌంట్ లో పెట్టినారు. మోస్ట్లీ ఇక్కడ మ్యాంగోలు ఇక్కడ ఇయర్ అంతా దొరుకుతాయి. కొరియాలో బండవు, థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి ఈ బనానాలు అయితే అర డజన్ ఉన్నాయి. అర డజన్ వచ్చి వన్ ప్లస్ వన్ అంటే అంటే dozen four thousand nine hundred Korean won ఉంది. మన ఇండియా అమౌంట్ లో కన్వర్ట్ చేస్తే డజన్ అరటి పళ్ళు మూడు వందల రూపాయలు.
ఇక ఇటు సైడ్ అంతా యాపిల్స్ ఎక్కువగా ఉన్నాయి.
పీర్ పండ్లు ఉన్నాయి. మూడు పండ్లు వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. అంటే దగ్గర దగ్గర మన అమౌంట్ ఆరు వందలు ఉన్నాయి మూడు పండ్లు. యాపిల్స్ కూడా సేమ్ కాస్ట్ ఉన్నాయి. ఈ యాపిల్స్ అవి కూడా మూడు పళ్ళు వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాను. ఇవి కూడా ఆరు వందలు మన ఇండియా డబ్బులు.
ఇవన్నీ కూడా యాపిల్సేనండి. వీటి క్వాలిటీస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు అయితే ఉన్నాయి.
ఇక్కడ ఒక రకమైన ఆరెంజ్లు ఉన్నాయి. ఈ మనలాగుండు కొంచెం అయితే డిఫరెంట్గా ఉంటాయి. ఇవి కూడా ఆరెంజ్లే, చాలా తీయగా ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి పది ఆరెంజ్ పళ్ళు వచ్చేసి పదివేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. కొంచెం డిస్కౌంట్ అయితే తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాను. మన ఇండియా డబ్బులు ఆరు వందలు, పదివేలు ఉందంటే ఆరు వందల రూపాయలు. ఇక్కడ కూడా చిన్న చిన్న ఆరెంజ్లు ఉన్నాయి. ఏడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. ఇక్కడంతా వచ్చేసి కివీ పళ్ళు ఉన్నాయి. ఈ కివీ పళ్ళు వచ్చేసి ఇవైతే తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఒక బాక్స్. ఇవి వచ్చేసి ఆర్గానిక్ నాలుగే ఉన్నాయి. అంటే మందులు అవన్నీ ఎక్కువ ఏం చల్లరు. ఈ నాలుగే ఉన్నాయి. ఇవి మాత్రం పదకొండు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. వాటికంటే ఎక్కువ కాస్ట్.
ఇక్కడ వచ్చేసి విడిగా ఉన్నాయి, మనం విడిగా తీసుకోవాలనుకుంటే పది పళ్ళు వచ్చేసి పదివేల తొమ్మిది వందల కొరియన్ వాన్. పదకొండో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు డిస్కౌంట్ ఉందంట. తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. ఆ తర్వాత మళ్ళీ పదివేల తొమ్మిది వందలు అయిపోద్ది. నెక్స్ట్ ఇక్కడ కూడా పుచ్చకాయలు ఉన్నాయి. ఇక్కడైతే ఏడు కేజీలు ఉన్నాయి, పదమూడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. ఇక్కడ ఆ పుచ్చకాయ దెబ్బలు ఇట్లా చేస్తున్నారు. ఇంతకు ముందు అయితే ఒక సగం దెబ్బ అట్లా ఉంది, ఇప్పుడైతే వన్ బై ఫోర్ ఉంది. ఇప్పుడైతే మూడు వేల ఐదు వందల కొరియన్ వాన్ ఉంది. అంటే ఒక దెబ్బ వచ్చేసి ఇండియా డబ్బులో రెండు వందల నలభై రూపాయలు. ఇక్కడ గ్రేప్స్ ఉన్నాయి, రెండు రకాలు పెట్టేస్తున్నారు, గ్రీన్వి అలాగే బ్లాక్వి. వీటి కాస్ట్ వచ్చేసి బాక్స్ ఆరు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్. అంటే బాక్స్ నాలుగు వందల ఇరవై రూపాయలు మన డబ్బులు పడ్డాయి. పక్కనే బ్లూబెర్రీస్ ఉన్నాయి. మన స్ట్రీట్లో కూడా బ్లూబెర్రీస్ ఫామ్ ఉంది కదా, ఇప్పుడైతే బాగా బ్లూబెర్రీస్ బాగా వచ్చేస్తున్నాయి, అందుకే షాప్కి కూడా వచ్చినాయి. సో ఇవి వచ్చేసి రెండు వందల గ్రాములు వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. పక్కనే చెర్రీస్ ఉన్నాయి. ఈ చెర్రీస్ బాక్స్ వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాను. నిజం చెప్పాలంటే నేను ఇంతవరకు తినలేదు, ఎప్పుడైనా ట్రై చేయాలి. ఇప్పుడైతే అన్ని కొనలేను. నెక్స్ట్ వచ్చేసి ప్లమ్ ఉంది. నేనైతే ప్లమ్కి పీచ్కి కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంటాను, కొంచెం చూడడానికి ఒకేలాగా ఉంటాయి. ఈ ప్లమ్ ఫ్రూట్స్ వచ్చేసి బాక్స్ ఏడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. అంటే ఇవి కూడా నాలుగు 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 వందల ఇరవై రూపాయలు మన ఇండియా డబ్బులు పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఆప్రికాట్ ఫ్రూట్స్ ఉన్నాయి.
ఇవైతే తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉన్నాయి.
పక్కనైతే చిన్న చిన్న పుచ్చకాయలు ఉన్నాయి, కాస్ట్లు మాత్రం లేవు. తెలివైన వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తేనే కాస్ట్ పడుద్ది. ఇక్కడ వచ్చేసి పీచు పళ్ళు ఉన్నాయి. చెప్పాను కదా ఇందాక నేను, ప్లమ్కి పీచ్ కొంచెం నేనైతే కన్ఫ్యూజ్ అవుతుంటాను, సేమ్గా ఉంటాయి చూడడానికి. వీటి కాస్ట్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. సేమ్ అవి ఇవి ఒకే కాస్ట్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి మన కర్బూజా ఒక కాయ వచ్చేసి పదివేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. అంటే దగ్గర దగ్గర ఆరు వందల యాభై రూపాయలు అలా పడింది. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఎల్లో మిలన్లు ఉన్నాయి, బాగుంటాయి, చాలా బాగా తీయగా ఉంటాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే ఇంతకుముందు సెవెన్ కేజీస్ ఎయిట్ కేజీస్ అక్కడ మనం పద్నాలుగు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ అట్లా చూసాం కదా. ఇక్కడ మాత్రం ఇదో ఇట్లా నల్ల పుచ్చకాయలు ఉన్నాయి కదా, మన ఇండియాలో అయినా కొంచెం కాస్ట్ డిఫరెన్స్ ఉంటుంది. నల్ల పుచ్చకాయలు ఏడైతే చూడండి బాబోయ్ డబల్ ఉన్నాయి. ఏడు కేజీలు అయితే ఇరవై రెండు వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. అదే పది కేజీలు అయితే ఇరవై తొమ్మిది వేల ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల కొరియన్ వాన్ ఉంది. అంటే దగ్గర దగ్గర పది కేజీలది దగ్గర దగ్గర పద్దెనిమిది వందల రూపాయలు పడుతుంది. ఓ అమ్మ పద్దెనిమిది వందల రూపాయలు ఈ కాయ.
ఇక్కడైతే రాస్బెర్రీస్, బ్లూబెర్రీస్ ఫ్రూట్స్ ఉన్నాయి. రాస్బెర్రీస్ అయితే seven thousand nine hundred Korean won ఉంది. బ్లూబెర్రీస్ అయితే twelve thousand nine hundred Korean won ఉంది.
ఇక్కడ స్వీట్ కార్న్స్ ఉన్నాయి. ఇవి ఫ్రెష్ కాదు, వీటికి వన్ ఇయర్ వరకు ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. వీటి కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ కొరియన్ వాన్ ఉంది. అంటే రెండు వందల నలభై రూపాయలు కొరియన్ డబ్బులు పడ్డాయి రెండు స్వీట్ కార్న్లు. ఇక్కడ వచ్చేసి సింగిలే ఉంది. ఇక్కడ ఈ పక్కనే కాల్చి ఉంటాయి కదా, కాల్చి పెట్టిన కొంచెం కాల్చి పెట్టిన ఉన్నాయి. వీటి కాస్ట్ కూడా ఫోర్ థౌజండ్ కొరియన్ వానే. ఇక్కడైతే సింగిల్ గా ఉంది, ఇది మాత్రం త్రీ థౌజండ్ కొరియన్ వాన్ ఉంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని కొరియా వీడియోస్ కోసం subscribe and thanks for watching.